మీరు నిద్ర లేస్తూనే అజాన్తోనే మత ప్రచారం మొదలు పెడుతున్నారు అనేటటువంటి నింద వేశారు. అజాన్ అనేది మత ప్రచారమా? కాదు. అజాన్ అనేది సృష్టికర్త అయిన అల్లా ఆరాధన వైపునకు పిలిచేటటువంటి ఒక విధానం, మత ప్రచారం కాదు. ఏ భాషలో పిలుస్తున్నారు? అరబ్బీ భాషలో ముస్లిములను ఆరాధనకు రమ్మని, మస్జిదుకు రమ్మని పిలుస్తున్నారు. ఇందులో మత ప్రచారం ఎక్కడుంది? ఒకవేళ మీకు అదే ఉద్దేశము కనుక ఉన్నట్లయితే మీరు మాట్లాడే భాష వేరు, అజాన్లో ఇచ్చేటటువంటి పదాల భాష వేరు, మీకు అర్థం కాదు కదా. అర్థం కాని భాషలో ఎవడైనా మత ప్రచారం చేస్తాడా? లేదు. సరే, ఇక్కడంటే ఐదు పూటల అజాన్ ఇస్తున్నాం, మరి సౌదీ అరేబియాలో మక్కాలో ఐదు పూటల అజాన్ జరుగుతుంది. అక్కడికి నూటికి నూరు శాతం అంతా ముస్లింలే. అక్కడ అక్కడ మత ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? మరి అక్కడ కూడా ఐదు పూట్ల అజాన్ ఇస్తున్నారు కదా. కావున అజాన్ అనేది మత ప్రచారము. మీరు నిద్ర లేస్తానే మత ప్రచారం చేస్తున్నారు అజాన్ ద్వారా అన్నటువంటి మాటలు ఏవైతే కొంతమంది కల్పిస్తున్నారో ఇవి పచ్చి అబద్ధము, నింద తప్ప మరేమి కాదు. అజాన్ అనేది సృష్టికర్త అయిన ఆరాధన వైపునకు రమ్మని ముస్లిములకు పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్ష్యమిస్తున్నాను అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు. అష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్, నేను సాక్ష్యమిస్తున్నాను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ప్రవక్త. హయ్యా అలస్సలా, స్వలా నమాజు వైపునకు రండి. హయ్యా అలల్ ఫలా, సాఫల్యం వైపునకు రండి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహ్ అందరికంటే గొప్పవాడు. లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు. ఇది నాటి నుండి పద్నాలుగు వందల సంవత్సరాల నుండి నేటి వరకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పినటువంటి పద్ధతి, విధి విధానం ఇది. ఇది మిమ్మల్ని మతం మార్చడానికో మా మతం వైపున ఒక రమ్మని పిలవడానికో అజాన్ ఇవ్వడం లేదు. ముస్లిములను నమాజుకు రమ్మని పిలుస్తున్నారు, మజీదుకు రమ్మని పిలుస్తున్నారు. కావున అజాన్ మత ప్రచారం అని ఎవరైతే అంటున్నారో ఇది నింద తప్ప మరేమీ కాదు సోదరులారా.